అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేదిక ముందు ఉన్న మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు. అండ్ స్టేజీ పైన ఉన్న డైరెక్టర్ సముద్ర గారికి అండ్ లయన్ సాయి వెంకట్ గారికి, మా డిఓపి ప్రసాద్ గారికి, మా డ్యాన్స్ మాస్టర్ శివాజీ మాస్టర్ గారికి అండ్ మా ప్రొడ్యూసర్ సార్ వెంకట్ గారికి ధన్యవాదములు. And thanks for opportunity director sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు పదవి వందనం సార్. ఈ సినిమాలో నాకు ఫాదర్ క్యారెక్టర్ చేసిన మా సతీష్ సార్ అసలు
లీక్స్ వద్దు, నేను లీక్ ఇచ్చాను ఆల్రెడీ, అన్ని లీక్స్ వద్దు.
ఏదైనా ఒక సీన్ చేసే ముందు ఒకటికి 10 సార్లు చూసుకుంటాం.
ఎంత కరువులో ఉన్నారా?
అలాంటిది సార్ నాకు పక్క నుండి నువ్వు భయపడకు, నేనున్నా, నేను చూసుకుంటా, నువ్వు ఫ్లోలో వెళ్ళిపో, నేను చూసుకుందాం అంటే అదే రోజు ఫస్ట్ సీన్ రొమాన్స్ సీన్, దుప్పట్లో లిప్ కిస్ పెట్టాలి సార్. అది అదే రోజు ఫస్ట్ రోజు చాలా బాగా వచ్చింది. దాని తర్వాత మా అమ్మ చాలా బాధపడ్డారు, ఇక లేరు,
నేను సగం లీక్ ఇస్తే వీడు పూర్తిగా లీక్ ఇచ్చేసాడు.
Sorry sir. And ఈ చిత్రంలో ముఖ్యంగా చెప్పాలంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇదే సినిమాలో మా నాన్నగారు పాటలు రాయడం అండ్ సంగీతాన్ని కూడా సమకూర్చడం చాలా సంతోషంగా ఉంది.